ప్రస్తుతము ప్రభుత్వాలు మారినప్పుడల్లా రాష్ట్రాల లోపల అధికారులు బదిలీ అవుతున్నారు. వీటిని ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఈ బదిలీల పర్వం ఏంటి? అసలు ప్రజాస్వామ్యంలో ఇంత చదువుకున్న వాళ్ళని వాళ్ళ అవసరాలకు తీరుగా వీళ్ళు బదిలీలు చేస్తుంటే ఎంతవరకు కరెక్ట్ ఇది?
గతంలో లాగా ఐఏఎస్లు ఐపీఎస్లు లేరండి, ఆ వ్యవస్థ అట్లా లేదు. ఒక 20-30 ఏళ్ళ క్రితం వరకు కూడా మీరు తీసుకుంటే ఐఏఎస్ అంటే ఒక డిస్ట్రిక్ట్ హెడ్, ఎస్పీ గారు కలెక్టర్ గారు అంటే డిస్ట్రిక్ట్ హెడ్, ఎస్పీ అంటే డిస్ట్రిక్ట్ హెడ్, డిస్ట్రిక్ట్ మొత్తం వాళ్ళ కంట్రోల్లో ఉండేది. నిజాయితీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేది. వాళ్ళు చదువుకున్నారు, ప్రపంచంలోనే నంబర్ 1 ఎగ్జామ్, కాంపిటేటివ్ ఎగ్జామ్ అంటే మన సివిల్ సర్వీసెస్ ప్రపంచంలోనే నంబర్ 1. అంత కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసి వస్తే వాళ్ళకు ఒక విలువ ఉండేది, వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకునేది, ఎక్కువ ఇంటర్వెన్షన్ ఉండేది కాదు. మినిస్టర్లది ఉండేది కానీ చాలా వరకు నిజాయితీ పరులు ఉంటే పట్టించుకోకపోయేది ఆ మినిస్టర్లు అంటే.
ఏమైంది అని కూడా
ఇక వాళ్ళకి అనొద్దు కానీ ఇంకా చెంచాలాగా అయిపోయారు కొంతమంది, అందరు అనట్లేదు కొంతమంది. సో ప్రెషర్స్కి తలొగ్గాల్సి వస్తుంది. మొన్న గవర్నమెంట్లో తీసుకుంటే మనము వాళ్ళు కూడా పొలిటికల్ ఫేవర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, రాజకీయంలోకి వస్తున్నారు. ఇప్పుడు ఒక ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నాడు, ఆ మెదక్ సైడ్ ఒక ఆయన డిప్యూటీ కలెక్టర్ చేసిన ఆయనే. సో ఇట్లా కొన్ని ప్రెషర్స్కి తలొగ్గాల్సి వస్తుంది. వాళ్ళు చదువుకున్న చదువుకి న్యాయం చేయలేకపోతున్నారు. ఇప్పుడు కొంతమంది ఆఫీసర్ల పేరు తీసుకుందాం. ఇప్పుడు జేడి లక్ష్మీనారాయణ గారు ఉన్నారు, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు ఉన్నారు, అటు కింద అన్నమలై గారు మొన్న రాజీనామా చేసినారు, ఆకునూరి మురళి గారు ఉన్నారు, ఐపీఎస్ మన ఇప్పుడు మళ్ళీ ఎంపీగా చేస్తున్నారు చూడండి నాగర్ కర్నూలు నుంచి, బీఎస్పీ పార్టీ అతను ఉండేయండి ప్రవీణ్ కుమార్ గారు. వీళ్ళంతా నిఖార్సైన వ్యక్తులు, నిజాయితీ పరులు. వాళ్ళు కూడా ఇమడలేకపోతున్నారు ఆ సిస్టంలో. రాజకీయ జోక్యం చాలా ఎక్కువ ఉన్నది, పెత్తనం ఎప్పట్లాగా లేదండి.
అప్పుల
ఇప్పుడు ఐఏఎస్ ఐపీఎస్ వ్యవస్థ లేదు. సో ఇప్పుడు ఏమైంది, ఇప్పుడు ఒక గవర్నమెంట్ ఉన్నది అనుకోండి, ఆ గవర్నమెంట్కి అనుకూలంగా పనిచేయాల్సి వస్తుంది. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఏం చేస్తున్నారు, ఇక వీళ్ళు వాళ్ళకి అనుకూలం కదా, మళ్ళీ ఇప్పుడు వాళ్ళు మళ్ళీ ప్రతిపక్షాన్ని లేపి కొత్త ఇష్యూస్ లేపి గవర్నమెంట్లకు తీసుకొస్తారనే భయంతో అందరినీ మార్చి పడేస్తున్నారు. సో అది వెస్టెడ్ ఇంట్రెస్ట్ అయిపోయినాయి.
ఇది ప్రస్తుతం దేశంలోనూ అటు తెలంగాణ రాష్ట్రంలోనూ నెలకొన్నటువంటి ప్రస్తుత పరిస్థితి. అయితే రాజకీయాలు ఎటువైపునను చదువుకున్నటువంటి విద్యావంతులు, మేధావులను వాళ్ళ రాజకీయ నాయకుల అవసరాలకు అనుకూలంగా వాళ్ళను తరచూ వేరే ఇతర చోట్లకు బదిలీ చేస్తూ ఇటు ప్రజలకు సేవలు అందించడానికి చాలా ఇబ్బందికరంగా మారుతుంది నేటి అధికారులకు. కాబట్టి దీనిపైన ఎంతగానో తీవ్రంగా చాలా లోతుగా ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది.